ఈరోజు అనంతపురం కరువు జిల్లా అయినటువంటి అనంతపురంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో నెలకొన్న సమస్యలపైన అనంతపురం కలెక్టర్ గారికి కలిసి వారు పడుతున్న విద్యార్థులు పడుతున్న బాధలను, వారికి కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వపు కక్షను కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. ఏమి తెలియజేశామరా అంటే, మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా విద్యార్థులకి ఇచ్చేటువంటి భోజనం కూడా సరైన క్వాలిటీ లేకోకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు నాణ్యత లేకోకుండా వండుతున్నారని, దానికి సాక్ష్యంగానే మొన్న హోంమంత్రి గారు పర్యటన హాస్టల్స్కి వెళ్తే అక్కడ బొద్దింక రావడం అయితేనేమి, ఇంకొకరు వెళ్తే అక్కడ వెంట్రుకొచ్చిందని ఇంకొకరు చెప్పడం అయితేనేమి, సాక్షాత్తు వాళ్ళ మినిస్టర్లు హాస్టళ్ళకు పోతున్నా కూడా ఈరోజు బొద్దింకలు వస్తున్న పరిస్థితి కూటమి ప్రభుత్వంలో నెలకొనిందని, అలాగే మెస్ ఛార్జీలు ఏదైతే పెరిగిన సౌకర్యాలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు కూడా పెంచాలని, అలాగే భద్రతా వైఫల్యం, ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులకి సెక్యూరిటీ పర్పస్ కూడా లేకోకోకుండా ఉంది హాస్టల్స్ దగ్గర అన్న విషయం అయితేనేమి, వర్కర్స్ ఇప్పుడు చాలామంది ఉంటారు, వర్కర్లు తక్కువ ఉంటారు. ఆ వర్కర్లు తక్కువ ఉన్న పరిస్థితిని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. అలాగే వాళ్ళ యొక్క మరుగుదొడ్లు కూడా కనీస సౌకర్యాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు సార్ అన్నది కూడా చెప్పాము. అలాగే కలెక్టర్ గారిని కూడా వెళ్ళి మీరు విజిట్ కూడా చేస్తేనే ఈ హాస్టల్స్లో చలనం వస్తుంది. చాలామంది వార్డెన్లు అయితేనేమి, చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ హాస్టళ్ళకు సంబంధించిన ఆఫీసర్లు అయితేనేమి అడ్మిషన్స్ కోసం పిల్లలని పడిగాపులు గాపిస్తున్న నేపథ్యం అనంతపురం జిల్లాలో నెలకొనింది. గతంలో పోల్చినట్లయితే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, సీఎం గారి చొరవ అయితేనేమి, కలెక్టర్ల గారి చొరవతో బీసీ సంక్షేమ హాస్టల్స్ రూపుదిద్దుకొని అసలు కార్పొరేట్ హాస్టళ్ళకి ధీటుగా తయారైన పరిస్థితి గత ప్రభుత్వంలో ఏర్పడింది. ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో హాస్టల్స్ పై పెచ్చులూడి కింద పడిపోతున్న దాన్ని రిపేర్లు చేసే పాపాన్ని కానీ పోకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం నారాయణ హాస్టల్స్ బాగు చేయాలన్న లక్ష్యంతో ముందుకు పోతుంది. కానీ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ ఎస్సీ ఎస్టీ హాస్టల్ బాగు చేయాలన్న సంకల్పం మీలో లేదని తెలియకనే తెలియజెప్తున్నారు మంత్రి నారా లోకేష్ గారు. మీకు మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ప్రభుత్వ విద్య మీద ఉక్కుపాదం మోపి దాన్ని అణిచివేయాలన్న కుట్ర ధోరణి మీలో ఖచ్చితంగా కనిపిస్తుంది మాకి. మీ అన్నగారు ఎవరైతే ప్రశ్నిస్తానని గద్దెనెక్కారో వారిని నోరు మూపేయచ్చు, మీ ముడుపుల ద్వారానో లేదంటే వాళ్ళ అన్నకి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చో మీరు నోరు మూపించు, కానీ మాలాంటి విద్యార్థి నాయకులను మీరు నోరు మూపిలేరు. మీ ఉద్యమం చేస్తాము మీ మీద, అలాగే మీ ఇంటి ముట్టడికైనా మీ కార్యాలయాల ముట్టడికైనా మేము ముందుకొచ్చి కదం ఉద్యమం కదం దొక్కుతామని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున తెలియజేసుకుంటున్నాం. నా పేరు చంద్ర.